ఈ నెల 18వ తేదీ అంటే అక్టోబర్ 18వ తేదీ 2025వ సంవత్సరం ఎంతో విశేషమైన ధనత్రయోదశి. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని పూజిస్తే సిరుల వర్షం కురుస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ధనత్రయోదశి రోజు ఏ వస్తువులు కొంటే దరిద్రం పడుతుందో, ఏం దానం చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. దేవదానవులు అమృతం కోసం మదలిస్తున్న పాలకడలి నుంచి లక్ష్మీదేవి ఈ రోజే ఉద్భవించింది అని చెబుతారు. ఆమెను భార్యగా స్వీకరించిన శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని ఐశ్వర్యానికి అధిదేవత ప్రకటించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున ధనాది దేవత లక్ష్మీదేవి జన్మదినోత్సవంగా భావించి పూజించడం వల్ల విశేష ఫలితం ఉంటుందని భక్తుల నమ్మకం. అందుకే దీన్ని ధనత్రయోదశిగా పిలుస్తారు. ధనత్రయోదశి రోజు ప్రదోషకాలంలో లక్ష్మీదేవిని, గణేశుణ్ణి అలాగే ధన్వంతరిని విశేషంగా పూజిస్తారు. ఈ రోజు ప్రజలు తమ శక్తి మేర బంగారు ఆభరణాలను, వెండి వస్తువులను కొనుగోలు చేస్తారు. ఈ విధంగా లక్ష్మీదేవి ఉద్భవించిన ధనత్రయోదశి రోజు ఈ వస్తువులు కొని ఇంటికి తీసుకురాకూడదు. ఇవి తెస్తే దరిద్రం కలుగుతుంది. మరి ధనత్రయోదశి రోజు ఏ వస్తువులు తేవకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ధనత్రయోదశి రోజు ఇంటి ముందు దీపాలు వెలిగిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. యముడు మీ వైపు చూడడు. దీపావళి పండుగకు 2 రోజులు ముందు వచ్చే ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధనత్రయోదశి అంటారు. ధనత్రయోదశి రోజు ఏం కొనకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు ఇనుము కొంటే అరిష్టము అంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇనుము శనిదేవుడి యొక్క కారకంగా పరిగణించబడుతుంది. అందువల్ల ధనత్రయోదశి రోజు ఇనుముతో చేసిన వస్తువులను అస్సలు కొనకూడదు. ఇలా చేస్తే కుబేరుడి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఈరోజు అల్యూమినియం కూడా కొనుగోలు చేయకూడదు. కొంతమంది ధనత్రయోదశి రోజు అల్యూమినియం పాత్రలు లేదా వస్తువులు కొంటారు. ఈ లోహంపై రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అల్యూమినియం దురదృష్టానికి సూచికంగా పరిగణించబడుతుంది. కాబట్టి అల్యూమినియం వస్తువులను ధనత్రయోదశి రోజు అస్సలు కొనకూడదు, ఇంటికి తీసుకురాకూడదు. ధనత్రయోదశి రోజు ఇనుము పాత్రల కొనుగోలుకు దూరంగా ఉండండి. ధనత్రయోదశి రోజు చాలామంది ఇనుప పాత్రలు ఇంటికి తీసుకువస్తారు. అలా అస్సలు చేయకూడదు. ఉక్కు స్వచ్ఛమైన లోహం కాదు. రాహు ప్రభావం కూడా దీనిపై ఎక్కువగా ఉంటుంది. మీరు సహజ లోహాలను మాత్రమే కొనాలి. మానవ నిర్మిత లోహం నుండి ఇత్తడిని కొనుగోలు చేయవచ్చు. ధనత్రయోదశి రోజు పదునైన వస్తువులు కొనడం అస్సలు చేయవద్దు. ఈరోజు కత్తి, కత్తెర ఏదైనా పదునైన వస్తువులను కొనకుండా ఉండండి. ధనత్రయోదశి రోజు ఇవి కొనడం అశుభంగా భావిస్తారు. అలాగే ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ను కూడా కొనుగోలు చేయకూడదు.
ప్లాస్టిక్ మన ఇంటి పర్యావరణానికి అంత మంచిది కాదు. అందువల్ల ధనత్రయోదశి రోజు ప్లాస్టిక్ వస్తువులను ఇంటికి తీసుకురాకుండా ఉండడం చాలా మంచిది. అలాగే ధనత్రయోదశి రోజు నల్లని వస్త్రాలు కొనకూడదు. ధనత్రయోదశి రోజున నల్లని వస్త్రాలు ఇంటికి తీసుకువస్తే అశుభంగా పరిగణించబడుతుంది. అలాగే కల్తీ సామాన్లు కొనకూడదు. ఈరోజు నెయ్యి లేదా నూనె వంటివి కొనకూడదు. ఇవి కల్తీ అవుతాయి కాబట్టి ఈరోజు కొనకూడదు. ఈరోజు అశుద్ధమైన వస్తువులు కొనకుండా ఉండాలి. గాజు పాత్రలు కొనకూడదు. ధనత్రయోదశి రోజు గాజు పాత్రలు కొంటే రాహు ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ధనత్రయోదశి రోజు పుష్పగుచ్చాలు, సిమెంట్ వస్తువులు కొనుగోలు చేయకూడదు. మరి ధనత్రయోదశి రోజు ఏ వస్తువులు కొంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా వస్త్రాలు. ఇంటికి ఉత్సాహమైన శక్తిని నింపడానికి ధనత్రయోదశి రోజు కొత్త వస్తువులను కొంటూ ఉంటారు. కొనాలి అనుకున్నట్లయితే ధనత్రయోదశి మంచి రోజు. సహజంగా ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు తెరిచి ఉండే ఎలక్ట్రానిక్ షోరూంలు ధనత్రయోదశి రోజు కూడా తెరిచి ఉంటాయి. ఆనాడు కొత్త వస్తువులను కొనడం వల్ల కలిగే ప్రయోజనాల్లో ఒకటి, దీపావళికి ఎన్నో ఆఫర్లను కంపెనీలు ఇస్తూ ఉంటాయి. మీరు ఎలక్ట్రానిక్ వస్తువులను కూడా ధనత్రయోదశి రోజు కొనుగోలు చేయవచ్చు. తర్వాతది బంగారం. ధనత్రయోదశి సమయంలో బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉంటారు. బంగారు నాణాలు లేదా బంగారు ఆభరణాలు చాలామంది కొనుగోలు చేస్తారు. ధనత్రయోదశి అనేది ఎంతో లాభదాయకమైన పెట్టుబడులు పెట్టడం ద్వారా కుటుంబాలు తమ అదృష్టాన్ని పెంచుకునే రోజు. ఎందుకనగా తాత్కాలికంగా బంగారం పెట్టుబడులు ఎల్లప్పుడూ నష్టాలను చూడవు. కాబట్టి మీరు ధనత్రయోదశి నాడు ఏమీ కొనాలి అని ఆలోచిస్తే బంగారం కొనడం శ్రేయస్కరం. ధనత్రయోదశి రోజున మంగళకరమైన వస్తువులు కొనుగోలు చేయడం అందరికీ తెలిసిందే. కానీ కొన్ని రకాల వస్తువులను దానం చేస్తే లక్ష్మీదేవి కటాక్షం మీకు త్వరగా కలుగుతుంది. ఈ ధనత్రయోదశి రోజు ముఖ్యంగా బంగారం, వెండి, కుంకుమ, పసుపు, పట్టు చీరలు వంటివి సౌభాగ్య వస్తువులని కొంటూ ఉంటారు. దాన్ని లక్ష్మీ రూపంగా భావించి పూజిస్తారు. దాంతోపాటు ఇంటికి శుభాన్నిచ్చే రకరకాల వస్తువులను కొనుగోలు చేస్తారు. అయితే కేవలం ఇది మాత్రమే కాదు, కొన్ని రకాల వస్తువులు దానం చేస్తే ఇంట్లో ఆర్థిక బాధలు తొలగిపోయి మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. మరి ఆ వస్తువులు ఏంటి అంటే లోహదానం. ధనత్రయోదశి రోజున ఇనుమును లేదా దానితో తయారు చేసిన వస్తువులను దానం చేయాలి. అందులో ఇనుముతో చేసిన ఏదైనా విగ్రహాన్ని దానం చేయడం చాలా మంచిది. దీనివల్ల ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోయి అంతా కలిసి వస్తుంది. ఈ రోజున ఇనుమును, దానితో తయారు చేసిన ఏ వస్తువును కొనుగోలు చేయరాదు.
ఒకవేళ ధనత్రయోదశి రోజున ఇనుమును మీరు దానం ఇవ్వాలి అనుకుంటే ముందు రోజే కొని ఉంచుకోవాలి. అలాగే ధనత్రయోదశి రోజు బట్టలు ఇస్తే చాలా మంచిది. నూతన వస్త్రాలను మాత్రమే దానం చేయాలి, పాత బట్టలను కాదు. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇంట సంపద పెరుగుతుంది. ధనత్రయోదశి రోజున బియ్యం, గోధుమలు, జొన్నలు మొదలైన ధాన్యాలను అవసరం ఉన్న వ్యక్తులకు ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే ఈ రోజున అన్నదానానికి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ముఖ్యంగా లక్ష్మీదేవికి ప్రీతి పాత్రమైన వడలు, పాయసం, క్షీరాన్నం, పూరి వంటివి దానం చేయాలి. మిఠాయిలను పంచాలి. అలా పూజకు పెట్టే ప్రసాదాన్ని నలుగురికి పంచాలి. ఈ విధంగా అన్నదానం చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.
ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.